లైటింగ్ రాదు.
పులికాలు పులికాలు పెట్టు. ఏ సూపరింటెండెంట్ గారు
ఏమైనా తీసుకుంటాం. మళ్ళీ కొంచెం చెక్ చేస్తాం. శాంపిల్ టైం ఎంత అవుతుంది? మరి ఒకేసారి ఎన్ని శాంపిల్స్ పెడతాం? పేషెంట్ వెయిట్ చేయలేడు కదా, ట్వంటీ శాంపిల్స్
బ్లడ్ ఇవ్వాలా?
బ్లడ్ లేకుండా రాదు కదా. ఏం చాలా ఇంజక్షన్లో
చెక్ చేయాలా?
ఎంత టైం పడుతుందమ్మా? కాదు కాదు, ఎక్కడమ్మా? అదే ఇదే కదా. ఉండు, కాదు కాదు వద్దులే. నెక్స్ట్ రియేజెంట్ మేడం, మీరు ఓపెన్ చేయండి, మీరు ఓపెన్ చేయండి. తీయండి, రియేజెంట్ తీయండి. బాయ్ హెచ్ డిఏ ఉన్నాడు పిల్ల. ఈ
పక్కన పడినట్టు అంబులెన్స్ అయితే పూర్తిగా టైర్లతో సహా ఎండిపోయింది.
ఈ worked with me Kondepi when I was the doctor. ఈ నియర్ బై ఏదైనా పిహెచ్సిలో వర్క్ దొరుకుతుందా? ఇది కొంచెం కట్ చేసి రెండు కౌంటర్స్ పెడితే మెడిసిన్స్ ఇక్కడ తీసుకుంటారు. ఆ నిలబడి ఒక తలుపు
ఇంకెందుకు
ఫైర్ సిలిండర్ మూడు పక్క పక్క
ఇదిగో బాబు.
అందులో గ్యాస్ ఉందో లేదు తెలియదు.
ఏ మేడం గారు మీకోసం చూస్తా ఉన్నాం, మీరు కనపడలేదు.
మీరు చేయండి మేడం.
Okay done.
Tribal కింద రాదమ్మా.
ఆల్రెడీ ట్రైబల్ కిందనే ఉంది. అవును.
కొంచెం లాంగ్ షాట్ తీసుకుని పదండి, కొంచెం వెనక్కి పోదండి. నువ్వు రా, నువ్వు లాంగ్.
కాన్ఫరెన్స్ స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారి చొరవతో మూలన పడిపోయినటువంటి ఐసీయూని వెలుగులో తీసుకొచ్చి దాని రోజు పునఃప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ తమీం గారు, నారాయణ రెడ్డి గారు, నేను పాల్గొన్నాం. ఈ సందర్భంగా హాస్పిటల్లో కొన్ని ఉన్న ఇష్యూస్ని మేము ఆ డాక్టర్స్ తోటి డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పారు, వాటిని పరిష్కరించే విధంగా వాళ్ళకు మా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొన్ని ప్రభుత్వం ద్వారా పరిశీలన చేయాల్సిన అంశాలు ఉన్నాయి, వాటిని కలెక్టర్ గారు నేను పర్యవేక్షణ చేస్తాం. డాక్టర్స్ విషయంలో కూడా కొంత మందిని డిప్యూట్ చేసేసి సర్వీస్ అందే విధంగా మేము చర్యలు తీసుకుంటామండి. చెరువు కట్ట ఆర్అండ్బి రోడ్డు, నేను అది ఆర్అండ్బి మినిస్టర్ గారి దృష్టికి మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు.
సీఎం గారికి మొన్న ఇచ్చాను.
ఆల్టర్నేట్గా ఏంటంటే మనకి ఊర్లోకి బైపాస్ ఇవన్నీ డెవలప్ అయిన తర్వాత ఇది నెగ్లిజెన్స్లోకి వచ్చింది, ఇది చెరువు కట్ట మీద రోడ్డు. దాన్ని నేను బి మన ఆర్అండ్బి మినిస్టర్ జనార్దన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాను. అది మేము చూసి చేపిస్తామండి.
చాలా దారుణంగా ఉంది సార్.
చూశాను, చేపిస్తాం.